ఆ, ఎవరైనా వస్తే గ్రామ పెద్దలకి వెళ్ళి, గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళి చెప్పేసి ఆపేమని చెప్పడం, ధర్నా ఆపేరా, ఎవరిని వెళ్ళొద్దు, ఎవరు చేయకండి, ఎవరు వెళ్ళకండి అని చెప్తాడు ఈ రోజు. అంటే మేము డబ్బులు రమ్-, రప్పించమని ధర్నా చేయట్లేదా? డబ్బులు ఆపేమని చెప్తున్నాం మీకు. డబ్బులు ఆపేమని ఈ రోజు రోడ్డు ఎక్కుతామా? మాకు డబ్బులు వేసేమని చెప్పాం. మాకు రేపు రెండు వేల మందితో రోడ్డు ఎక్కుతాం, అది చూసుకోండి. మాకు మర్యాదగా డబ్బులు వేయండి. అది ఈరోజు మమ్మల్ని నాలుగు ఐదో విడత త్వరలో వేయి వేయబోతున్నారు. అలాగే మాకు కూడా ఈ ఎంపీ ఎలక్షన్లు వేలు, ఎంపీ ఎలక్షన్ లోపు మంది రోడ్డు వచ్చి ధర్నా అడుగుతుంది. సార్, పాండిచేరి గవర్నమెంట్ ఒకటే ఒకటే అడుగుతున్నాను. నేను మత్స్యకారులు యానంలో మత్స్యకారులు పద్నాలుగు వేల మంది దొరుకుని నేను ఒక్కడిని అడుగుతున్నాను. ఏంటంటే ఈరోజు మాకు నువ్వు వచ్చే నష్టపరిహారం కంపల్సరీ డైరెక్టర్ మా అకౌంట్లో వెయ్యండి, ప్రతి రూపాయి మా అకౌంట్లో పడాలి. ఏ రాజీ నాయకుడు అడ్డపడి మాకు ఇవ్వండి అంటే అక్కడి నుంచి తరిమి కొట్టండి ఎవరినైనా సరే. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మత్స్యకారులు సోదరులందరికీ.
ఐదో దఫా రేపు వచ్చే ఐదారు తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఏళ్ళ ఖచ్చితంగా మరి మత్స్యకారులకు డబ్బులు ఇవ్వడానికి సిద్ధమైపోయాడు. ఏం అన్యాయం చేశారు మీరు? ఈ పాండిచేరిలో ఉన్న మత్స్యకారులు ఏం అన్యాయం చేశారు? ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మత్స్యకారులకి ఏ విధంగా అయితే డబ్బులు ఇస్తున్నాడో ఇవాళ మీకు చెప్తున్నాం. ఆ డబ్బులు ప్రతి ఒక్కరు కూడా డబ్బులు తిరిగి ఇవ్వాలి. డబ్బులు త్వరలో ఇచ్చేసి ఖచ్చితంగా చేయవలసిన బాధ్యత ఉంది. ఈ yanam ఏ విధంగా అయిపోతుంది? ఒక ఐఏఎస్ అధికారులు ఆరు ఏవో ఉన్నారు, ఒక ఎస్పీ అధికారు ఉన్నారు, ఒక సిఎస్ఐ అధికారు ఉన్నారు. రిలయన్స్ ఫ్యాక్టరీ వలన కెమికల్ వలన మత్స్య సంపద నాశనం అయిపోయిందని దేవుళ్ళ లాంటి ఒ ఎన్ జి సి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మత్స్యకారులకు, అలాగే పాండిచేరిలో ఉన్న మత్స్యకారులకు ఒక అందులో జిఎస్టీలో వచ్చే లాభాన్ని సముద్రం నమ్ముకున్న మత్స్యకారులందరికీ కూడా పంచడానికి దాదాపుగా ఐదారు టర్ములు ఈ యాన yanam ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ డబ్బులు తీసుకుని దగ్గరెట్టుకుని దాదాపుగా ఇరవై నాలుగు నెలలు పట్టించి ఒక మత్స్యకార మహిళకి కానీ ఒక మత్స్యకారుడికి కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. దాదాపుగా నూట పాతి కోట్లు నూట ఇరవై కోట్లు ఉండిపోయింది. ఈ రెండు సంవత్సరాల వడ్డీతో సహా ఇప్పించేస్తామని మన ఆర్ఏఓ గారు ఐఏఎస్ చదువుకుని వచ్చారు. ఇక్కడికి ప్రభుత్వ అధికారులు ఉన్నారు. మీరందరూ కూడా దగ్గరుండి ఈ ప్రభుత్వాలకి మీ ప్రభుత్వం సొమ్ము తెలియదు కదా, ఎవడో ఫ్యాక్టరీ వాడు ఒ.ఎన్.జి.సి ఫ్యాక్టరీ వాడు నాశనం అయిపోయిన వ్యక్తులు ఈ యానాలు ఇచ్చి ఏదో విధంగా న్యాయం చేయాలని వీళ్ళు చేస్తుంటే ఈ యానం ఏం చేస్తున్నారు? మల్లా సత్యబాబు గారు, ఫిషింగ్ సీన్ గారు.
చేతిలో ఉంది కాబట్టి ప్రపంచంలో ఏం జరుగుతున్న విషయం కూడా అందరం కూడా మన అరిచేతులను చూడగలుగుతున్నాం. గంగమ్మను నమ్ముకుని ఏ రోజుకి ఆ రోజు మా వృత్తి చేసుకుంటూ వచ్చి మేము ఒక రూపాయి పావలా సంపాదించుకుని మా కుటుంబాన్ని పోషించుకుంటూ అదే విధంగా బ్రతకడం తప్ప మాకు వేరే పోరాడుతున్నాము. మా జీవన ఉపాధిని అంతా కూడా ఈ కోఆపరేటివ్ సంస్థలు నాశనం చే సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ కాబట్టి ఆ గవర్నమెంట్ ఆ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థకి మేము ఏదైతే ప్రతి ఒక్క పక్కనున్నటువంటి ప్రభుత్వం ఆంధ్ర ప్రభుత్వం ఇప్పటికీ పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో నష్టపరిహారాన్ని అందుకోవడం జరిగింది. కానీ మత్స్యకార నాయకులు కానీ మత్స్యకారులు కానీ వేయించుకోవాలని చెప్పేసి మన తపనతో ఈ రోజు ఇక్కడ కూర్చోవడం జరిగింది. కానీ ఒ.ఎన్.జి.సి వాళ్ళు ఇంకా మనకి ఇవ్వాల్సింది నూట ఐదు కోట్ల ముప్పై ముప్పై రెండు లక్షల పదహారు వేల రూపాయలు ఇంకా మన సిఎస్ అకౌంట్ లో డిపాజిట్. అది కాకుండా ప్రభుత్వం లిస్ట్ అవుట్ చేయడంలో ఇప్పటికి ఇంకా పూర్తి దర్యాప్తు అవ్వలేదు. ఇంకా మన చేసిన లిస్ట్ అవుట్ లో మళ్ళా కొంతమంది కంప్లైంట్ చేస్తారు, అది చేశారు, ఇది చేశారు అన్నా కానీ ఎటువంటి కంప్లైంట్స్ అయితే జరగ జరగలేదు. కాకపోతే ఇంతకు ముందు.
ఫిషర్మెన్ సొసైటీ నుంచి మన అందరికీ బ్యాంక్ అకౌంట్లకు వస్తుంది. కానీ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మత్స్యకార నాయకుడు అని చెప్పే వ్యక్తి yanam సొసైటీ, yanam fishermen సొసైటీకి వేయమన్నారు ఆ అమౌంట్. yanam fishermen సొసైటీకి వేస్తే ఆయన మాటలు చెప్పడం వల్ల ఇది ఆగినామండి. ఇప్పుడు ఉన్న ఈ నాయకులు సృష్టించిన సొసైటీకి వాళ్ళు ఓఎన్జీసీ వాళ్ళు డబ్బులు ఎలా వేస్తారండి? గవర్నమెంట్ సొసైటీ, పాయింట్ సొసైటీ సమానంగా న్యాయం జరుగుతుంది. ఇలా కొంతమంది రాజకీయ కుట్రలతోటి సంఘ పెద్దలని చెప్పేసి ఒక్కటి గమనించండి అందరూ కూడా, ఈ మన మత్స్యకార సంఘానికి సంఘ పెద్ద వాడు ఎవడో లేడు, ఇక్కడికి రానివాడు ఎవడో లేడు. ఎవడు మన ఎవడు సంఘ పెద్ద కాదు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అన్న తమ్ముళ్ళు చెల్లి అందరూ అందరూ మత్స్యకార సంఘ పెద్దలు. యానానికి ఎవరి మాట వైట్ షర్ట్ వేసుకుని కాలు డ్రైవర్ మీటింగ్ పెట్టి పలానా డేట్ లో డబ్బులు వస్తాయి, పలానా డేట్ లో డేట్ మెసేజ్ చేయడానికి అసలు పైన ఒక డేట్ ఎవరు మెసేజ్ చేసింది? ఎవరు మెసేజ్ చేస్తారు? దాంట్లో పైన అసలు మూవ్ అవ్వకండి. మీ డేట్లు మెసేజ్ చేసి నవంబర్ ఇరవై ఒకటి.